హలో అండి, నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. ఎప్పుడూ కూడా స్కాన్ ఎప్పుడు చేయించుకోవాలి, ప్రెగ్నెన్సీ టెస్ట్ ప్రెగ్నెంట్ అని తెలియంగానే ఎప్పుడు స్కాన్ చేయించుకోవాలి అని అనుకుంటుంటారు కదా. సో అర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ చేసుకుంటున్నప్పుడు ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ అని తెలియాలి అని అనుకుంటే ఐదర్ మీరు యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేస్తే పాజిటివ్ అని తెలుస్తుంది. కొన్ని కొన్నిసార్లు మీ డాక్టర్ మీకు అర్లీ ప్రెగ్నెన్సీ ఆ urine pregnancy test just positive రాగానే కూడా స్కాన్ చేస్తూ ఉంటారు. సో ఈ స్కాన్ మీకు ఫైవ్ వీక్స్ దగ్గర చేసే స్కాన్. ఫైవ్ వీక్స్ దగ్గర చేసే స్కాన్ ఎందుకు చేస్తాము, ఎటువంటి పరిస్థితుల్లో చేయాల్సి వస్తుంది, ఏం మనం తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఈ ఫైవ్ వీక్స్ స్కాన్ అప్పుడు బేబీ అసలు కనపడుతుందా, ప్రెగ్నెన్సీ ఎలా ఉంటుంది, ఇవన్నీ ఈరోజు చూద్దాం. ఈ వీడియో తర్వాత లాస్ట్లో మీకు ఆ అర్లీ ప్రెగ్నెన్సీలో ఫైవ్ వీక్స్లో ప్రెగ్నెన్సీ ఎలా కనపడుతుంది, అబ్నార్మల్ ప్రెగ్నెన్సీస్ ఉన్నప్పుడు ఎలా కనపడుతుంది అనేది కూడా చూపిస్తాను. So keep watching till the end. చాలా వరకు మనకి ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ రాగానే ఫస్ట్ థింగ్ చేసేది ఏంటి అంటే యూరిన్ టెస్ట్ చేసుకుని టూ లైన్స్ వచ్చినాయా లేవా ప్రెగ్నెన్సీ అమ్మయ్యా అని అనుకుంటూ ఉంటాం. ఒక్కొక్కసారి ఈ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుంటున్నప్పుడు లైన్స్ లైట్గా రావటం కానీ, లేదా వచ్చి యాబ్సెంట్ అవటం, సో డౌట్ఫుల్గా ఉండటం కానీ, లేదా మీకు ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అయిన తర్వాత టెస్ట్ చేసుకుంటున్నప్పుడు కానీ, ఇటువంటప్పుడు మనం ఆ ప్రెగ్నెన్సీ టెస్ట్తో పాటుగా స్కాన్ అడ్వైస్ చేయటం జరుగుతూ ఉంటుంది. సో బ్లడ్ టెస్ట్ కూడా చేసుకోవచ్చు ప్రెగ్నెన్సీ పాజిటివ్ రావటానికి, బీటా హెచ్సిజీ వాల్యూస్ చూసుకోవటానికి. అయితే రెండు ముఖ్యమైన కారణాలకి ఈ ఐదు వారాల దగ్గర మనం స్కాన్ చేయటం జరుగుతుంది. ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఆ లొకేషన్ ఎక్కడుంది, ప్రెగ్నెన్సీ ఎక్కడ ఉంది, ఏ పొజిషన్లో ఉంది. ఎందుకు చూసుకుంటా అంటే కొన్ని కొన్నిసార్లు కొంతమందికి ఈ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసినప్పుడు బీటా హెచ్సిజీ వాల్యూ తక్కువగా ఉండటం కానీ, లేదా ఇదివరకు మీకు ఒకవేళ ఏమైనా ట్యూబ్లో ప్రెగ్నెన్సీ వచ్చింది, ఎక్టోపిక్ వచ్చింది, ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ ట్యూబ్లో వచ్చే రిస్క్ ఉంటుంది అన్న డౌట్ ఉన్నప్పుడు ఆ లొకేషన్ యూట్రస్లో ఉందా, వేరే ఎక్కడైనా అటాచ్ అయిందా ఈ ప్రెగ్నెన్సీ శాక్ అనేది చెక్ చేసుకోవటం కోసం ముఖ్యంగా ఈ ఐదు వారాలప్పుడు స్కాన్ చేస్తాం. ఎటువంటి ప్రాబ్లమ్స్ లేనప్పుడు, ఏ సమస్య లేనప్పుడు ఎటువంటి కాంప్లికేషన్స్ లేనప్పుడు జనరల్గా మనకి ఆరు వారాల దగ్గర స్కాన్ చేస్తూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చిన తర్వాత వెంటనే త్రీ డేస్ ఫోర్ డేస్కి అట్లాగా ఆ ఫిఫ్త్ వీక్ దగ్గరకు వచ్చేటప్పటికి బ్లీడింగ్ అవటం కానీ, బ్రౌన్గా డిశ్చార్జ్ అవటం కానీ, స్పాటింగ్ రావటం కానీ, లేదా లోపొత్తి కడుపులో నొప్పి రావటం కానీ ఇటువంటి లక్షణాలు కనపడుతుంటాయి. అప్పుడు యాజ్ ఎ డాక్టర్ మేము వెంటనే ప్రెగ్నెన్సీ శాక్ హెల్దీగా ఉందా లేదా, యూట్రస్లోనే ఉందా లేదా అనేది చెక్ చేసుకోవటం కోసం ఈ ఐదు వారాల దగ్గర స్కాన్ చేస్తాం. ఇంకేం చూస్తాము ఈ ఫైవ్ వీక్ స్కాన్లో? ఫైవ్ వీక్ స్కాన్లో మనం పక్కన ట్యూబ్స్, ఓవరీస్ కూడా చెక్ చేసుకుంటుంటాం. ఎందుకంటే ఈ ప్రెగ్నెన్సీ శాక్ యూట్రస్లో కాకుండా ఏమైనా ట్యూబ్లో అటాచ్ అయిందా అని. లాస్ట్ వీక్ నేను చూసిన ఒక పేషెంట్కి మీకు లాస్ట్ వీక్ పోస్ట్ చేసిన వీడియోస్లో వాళ్ళకి కార్నూలో ప్రెగ్నెన్సీ వచ్చింది. అంటే వీళ్ళకి ప్రెగ్నెన్సీ స్కాన్ చేస్తే అర్లీ ప్రెగ్నెన్సీలో అది గర్భసంచిలో కాకుండా గర్భసంచికి ట్యూబ్కి మధ్యలో అతుక్కుపోయింది. వాళ్ళకి లాప్రోస్కోపీ చేయడం జరిగింది. ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేశాను. You you can watch that video if you want to look into it. అయితే ఇంకొక కపుల్, వీళ్ళకి ఆల్రెడీ పిల్లలు ఉన్నారు, ట్యూబెక్టమీ అయిపోయింది. ట్యూబెక్టమీ అయిపోయినాక వీళ్ళు పిల్లలు మళ్ళీ సెకండ్ చైల్డ్ కావాలి అని అనుకుని ట్యూబ్స్ రీకెనలైజేషన్, రీఆపరేషన్ చేసుకోవటం జరిగింది. రీఆపరేషన్ చేయించుకున్న తర్వాత ఒక ట్యూబ్ బ్లాక్ అని చెప్పినాక రెండో ట్యూబ్ ఉందంగా ఒక వన్ టూ మంత్స్ మేము న్యాచురల్గా ప్రెగ్నెన్సీ ట్రై చేస్తామన్నారు. ఇటువంటప్పుడు ట్యూబ్స్ రీఆపరేషన్ చేయించుకున్న వాళ్ళలో ఇరవై నుంచి ముప్పై శాతం మందికి ట్యూబ్లో ప్రెగ్నెన్సీ ఆ సర్జరీ చేసిన పొజిషన్లో అటాచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో వీళ్ళకి కూడా మనం ప్రెగ్నెన్సీ టెస్ట్ పీరియడ్ రాలేదు, మిస్ అయింది అని రాగానే మనం ప్రెగ్నెన్సీ టెస్ట్ చెక్ చేసుకుని స్కాన్ చూసుకోవటం జరుగుతుందన్నమాట. వీళ్ళకి కూడా అట్లా స్కాన్ చూసుకుంటే స్కాన్లో ఎక్కడ ప్రెగ్నెన్సీ కనపట్లేదు, శాక్ కనపట్లేదు, కానీ యూట్రస్ చుట్టూగా బ్లడ్ చేరుకుని ఆ ట్యూబ్ రప్చర్ అయిపోయి ఆ శాక్ రప్చర్ అయిపోయి ఉండిందనమాట. సో ఇటువంటివి అర్లీగా గుర్తించటానికి ఈ ఐదు వారాలప్పుడు స్కాన్ కనపడుతుంది, చూసుకోవటానికి ఉపయోగపడుతుంది. ఇంకో రెండో ముఖ్యమైన విషయం ఎక్కడ ఉపయోగపడుతుందంటే ఆ ప్రెగ్నెన్సీ హెల్దీగా ఉందా లేదా ఆ శాక్ సైజ్ మెజర్ చేసుకుంటే అల్ట్రాసౌండ్ మెషిన్లో మనకి నార్మోగ్రామ్స్ ప్రకారంగా ఆ శాక్ సైజ్ కరెక్ట్గా ఉందా లేదా, దాని ప్రకారంగా ఏజ్ ఆఫ్ the baby సరిపడా ఉందా లేదా అనేది మనకు చూసుకోవటానికి అవకాశం. కొన్ని కొన్నిసార్లు ఐదు వారాల రెండు రోజులు మూడు రోజులు అట్లా వచ్చినప్పుడు ఆ ఫిఫ్త్ స్కాన్లో చిన్న టైనీ ఫీటల్ పోల్, నేను ఇమేజ్లో చూపించినట్టుగా చాలా సన్నటి ఫీటల్ పోల్ కూడా మనకు కనపడుతుంటుంది. అర్లీ బేబీ కూడా చూడటానికి అవకాశం ఉంది. సో ఇవన్నీ కూడా మనం అర్లీ ప్రెగ్నెన్సీ ఫిఫ్త్ వీక్ స్కాన్లో చూసుకోవటానికి అవకాశం ఉంటుంది. So watch the video and pictures of fifth week scan. See you again in my next video. Bye.
ఇప్పుడు ప్రెగ్నెన్సీ లైవ్లో ఎలా ఉంటుందో ఐదు వారాల స్కాన్లో చూపిస్తాను. పెద్దగా ఉన్న రౌండ్ సర్కిల్ని జెస్టేషనల్ శాక్ అంటారు. అది గర్భసంచి లోపల ఉండే ప్రెగ్నెన్సీ. చిన్న రౌండ్ సర్కిల్ది యోక్ శాక్ బేబీకి న్యూట్రిషన్ ఇస్తుంది. చిన్నగా బేబీ లాగా ఒక బుడుపులాగా మిరియం గింజ అంత కనపడుతుంది బేబీ. దీంతో పాటు ప్రెగ్నెన్సీలో మనం అటు ఇటు పక్కన ట్యూబ్స్లో కానీ ఎక్కడైనా ఇతరత్ర సిస్ట్లు ఉన్నా ప్రెగ్నెన్సీ ఉన్నా చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంది ఈ అర్లీ స్కాన్లో.